పిల్లలతో ఫ్యామిలీతో ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళారండి?
నా తీసుకెళ్ళి అసలు రామారావు గారే డ్రైవర్ రాముడు టైంలో మా షాపులో కింద ఇక్కడే కింద షోరూంలోకి ఆయన డ్రైవర్ రాముడు షూటింగ్ టైంలో మా చిన్నపిల్లలు చాలా నిమ్మకూరు, తేలప్రోలు ఇలాంటి చాలా అరుదైన ఫోటోలు అసలు మహానుభావుడు.
హ్మ్. ఓకే. ఇక్కడే. హుహు. ఓకే. నిమ్మకూరులో షూటింగ్ జరిగింది. అవును. హ్మ్. అదే. ముగ్గురే ఉన్నారు ఎందుకు నలుగురు నాలుగో వాళ్ళు లేరు?
నాలుగేటప్పటికి ఇంకో చిన్న బాబు
ఓకే. హుహు.
ఇప్పుడు వాళ్ళు ఆయన వచ్చి షాపులోకి రెండు సార్లు వచ్చారు. అంటే ఇక్కడే షూటింగ్ ఇది కాదు, పక్కన కింద ఉంది ఇది నటరాజు హోటల్ అని కింద పక్కన ఉంది కదా, దానిలోనే స్టే చేశారు ఆయన.
ఇదే షాపండి అప్పుడు? ఓకే. హ్మ్. ఓకే.
వెళ్ళేటే వచ్చినప్పుడు రమ్మనంగానే పాపం కిందకి వచ్చారు. అంటే ఎంత అభిమానం మా మీద నమ్మకం ఇదిలో అంత పిలిస్తే రావాల్సిన స్టేజీ కాదు ఆయన.
హ్మ్. కాదు. అవును.
అలాగే స్టార్టింగ్ టైంలో వచ్చినప్పుడు కిందకు వచ్చారు.
హుహు.
అలాగే వెళ్ళేటప్పుడు కూడా ఆఖరిలో కూడా ఇంకోసారి దయచేయండి అంటే రెండుసార్లు షాపులోకి రావటం జరిగింది.
హ్మ్.
అది ఇంకా మా షోరూమ్ అంతా ధన్యమైపోయినట్టే అది.
అదే.
ఎందుకంటే ఆయన మహానుభావుడు ఏది చేసినా రాముడు కృష్ణుడు మనం ఎలా ఉంటాడంటే తెలియదు, కానీ ఎలా మేకప్ వేసి ఏది చేసినా కానీ ఏం చేసినా కానీ ఆయన భగవత్ స్వరూపం ఆయనలో కనిపిస్తూ ఉంటుందండి.
హ్మ్. అవును.
ఇవాళ కూడా మన ఆంధ్రులు మర్చిపోలేని కారణం ఎందుకంటే ఇతర ఎంతమంది ఆర్టిస్టులు ఎంతమంది ఉన్నారు, కానీ ఆ టైపు స్ట్రక్చర్ అయిన బాడీ స్ట్రక్చర్ భగవంతుడు మరి ఆయనకే గాడ్ గిఫ్ట్గా ఇచ్చాడు మనకి.
అప్పుడు కూడా మీరు అభిమాన మీ అభిమాన హీరో అయ్యుంటాడాయన అప్పటికే.
ఇప్పుడు మా నాన్నగారిని కూడా తీసుకెళ్ళాము ఒకసారి మద్రాస్.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మ్యారేజ్కి కూడా మేము ఎంటర్ ఫ్యామిలీ వెళ్ళాం.
హుహు. అట్లాగా?
మద్రాస్ అబెట్స్బరీలో జరిగింది మ్యారేజ్.
హుహు.
మా నాన్నగారు కూడా వచ్చారు. మా నాన్నగారు కూడా ఇప్పుడు ఆ షోరూంలోకి వచ్చినప్పుడు ఆయన్ని పరిచయం చేసాం.
హుహు. హుహు.
ఆయన ఎంత గౌరవంగా ఎంత అభిమాన ఆప్యాయతతో ఇంచుమించు వాళ్ళ వయసు ఒకటే, నాన్నగారండి అని చెప్పగానే గౌరవించి కూర్చోబెట్టి పిలుచుకురా పెళ్ళికి అని చెప్పి పాపం అప్పుడు కంపల్సరీ మా నాన్నగారిని తీసుకెళ్ళడం జరిగింది.
హుహు. ఓకే. హుహు. ఓకే. అంటే వాళ్ళింట్లో ఏ కార్యక్రమం జరిగినా మీకు ఇన్విటేషన్ వచ్చేది.
కంపల్సరీ అందులో అంత అభిమానించేవాడు.
హుహు. హ్మ్.
అంటే ఆయన అంత సాటిస్ఫాక్షన్ అయ్యి ఉండబట్టే అంత క్లోజ్ ఇదిగా కానీ అభిమానాన్ని కానీ, అంటే వేరే లేదా అంటే కాదు, నా విషయంలో మటుకు చాలా Enter family.
హ్మ్. Okay.
అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా చిన్న పిల్లలు వాళ్ళు, బాలకృష్ణ గారికి మేము అంతా ఇంచుమించుది.
హుహు. హుహు.
అలాగే బాలకృష్ణ గారిని కూడా ఒకసారి డ్రైవర్ షూటింగ్ అనుకుంటా హైదరాబాద్ అయితే అర్జెంటుగా ఒక టీషర్ట్ కావాల్సి వచ్చింది.
హ్మ్. ఓకే.
ఆయన బాలాబాబు గారు షటిల్ ఆడుతున్నాడు రామకృష్ణ స్టూడియోలో.
హుహు.
పైనుంచి పిలిచి బా వాలేశ్వరరావుని తీసుకుని వెళ్ళండి అంటే పొద్దుట పూట ఎనిమిదిన్నరకి మా అబిడ్స్లో షాపులు ఎవరు తీస్తారు, ఈయన వచ్చారు జనం పెడతారండి, బాబు మీరు కూర్చోండి అని చెప్పేసి నేను ఆ షాపులోనే తిరిగి తిరిగి వెళ్ళి తీసుకుని వెళ్ళి చేసాను అనమాట.
అవును. హ్మ్. హుహు. ఓకే.
అంత క్లోజ్గా ఉంటాడు.
టీ షర్ట్‌ల కోసమా?
టీ షర్ట్స్ ఏదో అర్జెంట్ కలర్ మ్యాచింగ్ కావాల్సి వచ్చింది అప్పుడు ఇద్దరం కలిసి వెళ్ళాం.
ఓకే. హుహు.
తీసుకెళ్ళి చేసిన తర్వాత బాగుంది.
హుహు.
అయితేనే మొన్న ఇక్కడ ఎలా అయితే చేశారో హండ్రెడ్ ఇయర్స్ది హైదరాబాద్లో కూడా చేశారు.
అవును.
చేసినప్పుడు అమ్మగారిదన్నా నాన్నగారిది ఫోటో చూపిగానే ఆయన చాలా ఆనందపడి ఇక్కడ కాదు నేను పిలుస్తానని చెప్పేసి ఆయన స్టేజ్ మీదకి పిలిచి పబ్లిక్ బాలయ్య బాబు
ఓకే. హ్మ్. ఆహా! బాలయ్య బాబు. తర్వాతండి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పిల్లలందరూ ఆ అనుభవతులు ఏమైనా ఉన్నాయండి మీ దగ్గర ఒకసారి?
అనుభవం అంటే రామారావు గారు ఆయన చనిపోయిన తర్వాత ఎంటర్ ఫ్యామిలీ పిల్లల దగ్గర వారి దగ్గర ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నా దగ్గర నేను జాగ్రత్త చేసి పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు జాగ్రత్త చేసి పెట్టుకున్నారు.
ఎక్కడంటే కృష్ణానదిలో నిమజ్జనం చేసేటప్పుడు ఈ యొక్క అన్నదమ్ములు మొత్తం దా చాలా రేర్ అది, చాలా రామారావు గారు.
ఓకే. ఆహా! అబ్బా! రేర్ ఫోటో అండి ఇది. ఇది రేర్ ఫోటో. ఎందుకంటే హరికృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు, బాలకృష్ణ గారు, రామకృష్ణ గారు, మరి ఇక్కడ వాళ్ళతో పాటు ఈ చివర మీరున్నది మీరు.
అవును,
ఆ! బాలేశ్వర గారు కృష్ణానది ఇక్కడ వచ్చి జరిగినప్పుడు అనమాట. హుహు. హ్మ్. రేర్ ఫోటో నాకు తెలిసి వాళ్ళ దగ్గర కూడా ఉందో లేదో తెలియదు. హ్మ్. ఆ ఫోటో ఏంటండి అది? ఒకటి ఉంది. సరే. ఆ! బాబు గారిని ఎప్పుడైనా కలిసారండి మీరు?
చాలాసార్లు కలిసాను. బాబు గారి ఫోటోలు కూడా ఉన్నాయి, బాబు గారు కూడా ఉన్నాయి.
ఓకే. ఏ సందర్భం అండి? హ్మ్.
మొన్న రీసెంట్గా కూడా కలిసాను. అంటే గతంలో ఈ ఒక టైలరింగ్ దీని మూల దీని మీద ఒక స్టేట్ అసోసియేషన్ ఉంది.
హుహు. హుహు.
ఈ అసోసియేషన్కి దానికి అన్ని చేతి వృత్తుల వారికి ఏ ఒకటి రాయితీలు ఇస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ లోకల్గా ఈ స్టేట్లో ఉన్న టైలర్స్ అందరూ కూడా నాకు కొంచెం పెద్దగా మనల్ని ఎంకరేజ్ చేసి చూపించటం అయితే దాని మీద బాబు గారిని కలిసాం.
హ్మ్. హుహు.
ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గర కలవటం కూడా జరిగింది.
ఓకే. ఇది ఎప్పుడండి ఇది ఈ ఫోటో?
ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఈ టైలర్స్ అసోసియేషన్ దాని గురించి, టైలర్స్ అసోసియేషన్ దానికి ఏదన్నా
ఆ! ఆ టైంలో కలిసిన ఫోటో ఇది. హుహు. ఓకే. ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు మీరు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలిసి ఏమి అడగలేదా?
నేనే అడగలేదు సార్, ఇంకా పొలిటికల్
హ్మ్. సాధారణంగా మనకి ము- మనకు కావాల్సిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా సరే ఏదో ఒక పనులు పెట్టుకున్నా కల్పించుకున్నా సరే వెళ్ళి పనులతో అవజేసుకుంటారు, ఉపయోగించుకుంటారు.
అవునండి. నేను అంటే పొలిటికల్గా అవ్వాలనుకుంటే అసలు ఎప్పుడో అన్నగారి దగ్గరికి వెళ్ళి నేను మొదట్లోనే కలిసి దాని మీద చేసి ఉంటే ఇవాళ స్టేజీ వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నాకు ఆలోచన రాలేదు. తర్వాత రామగారు రామారావు గారు సీఎం అయిన తర్వాత విజయవాడ టౌన్ అంతా డ్యామేజ్ అయింది రంగా గారి యాస్టేషన్లో.
హ్మ్. అవును. అవును.
రంగా గారి యాస్టేషన్లో నేను మొత్తం సర్వం కోల్పోయా, ఏమీ లేదు.
మొత్తం మీరు. హ్మ్.
నా రెండు షాపులు ఉండేవి, ఒకటి బందర్ రోడ్లో రెడీమేడ్ది ఒకటి ఉండేది, ఇప్పుడు నేను చెప్పిన ఈ నటరాజు కింద స్టోర్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అది కేవలం అప్పుడు ఏంటంటే ఈర్ష్యాద్వేషంతో నాకు అన్నీ జరిగిపోయిన తర్వాత తెల్లవారి ఫైర్ చేయటం జరిగింది, కాలిపోయినాయి రెండు మొత్తం కాలిపోయినాయి.
ఓకే.
మళ్ళీ సూది దారం ఎత్తుకుని మళ్ళీ యథాస్థితిగా చేసుకురావటం, మళ్ళీ యథాస్థితిగా భగవంతుడి దయ వల్ల
హ్మ్.
ఆ పేరు కాపాడింది ఒక విధంగా చెప్పండి. యాక్స్ అనే పేరు.
అంతే అంతే అంతే
ఎన్టీ రామారావు గారికి బట్టలు కుట్టిన
ఆ క్రేజ్తో ఇప్పటికీ అలాగే.
హ్మ్.
అసలు మొత్తం మామూలు ఇంకోటి ఇంకోటి అయితే మీరు వచ్చి ఇంటర్వ్యూ చేయాల్సిన పరిస్థితి కూడా ఉండేది కదా, అంత స్టేజ్ అండి.
అవునండి. అది నాకు తెలుసు. <chuckles> అదే. అదే. అవును. ఆహా!
కంప్లీట్ కోల్పోయాం, కంప్లీట్ కోల్పోయి మళ్ళీ యథాస్థితిగా అంచెలంచెలుగా మళ్ళీ కొత్తగా సూది దారం ఎత్తుకుని చేసిన ఇదనమాట.
అబ్బా! హ్మ్.
ఆ టైంలో కూడా నేను గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఏదేదో చేశారు, కానీ మనం నేను కూడా అడగటానికి కూడా నాకు మనసొప్పలేదు, చేయలేదు.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్. మీకు కొద్దిగా మొహమాటం అనుకుంటా కొద్దిగా అసలు మొదటి నుంచి.
మళ్ళీ మొదటి నుంచి కాస్త అంత త్వరగా ఇతర అతిగా ఊరికనే తెచ్చుకోవాలి చేయాలన్న భావం అనేది ఉండదు.
హ్మ్. అదే. అదే. భగవంతుడు మనకిస్తాడు చేద్దాం అంతే.
అంతే అంతే అంతే
అంతేగాని తాపత్రయపడిపోయి పరుగులు పెడదాం.
లేదు లేదు. ఇప్పటికీ కష్టమే చేయటమే నాకు అలవాటు.
హ్మ్.
సండే వచ్చినా కానీ షాప్ తీసి కూర్చుంటాం.
ఆహా!
కేవలం పబ్లిక్ కస్టమర్స్ మెయిన్ ఏంటి అంటే ఈ టైలరింగ్ వృత్తిలో మాకు తెలిసినంత మటుకి కస్టమర్ వచ్చేతలకి అతనికి కరెక్ట్గా మనం రెస్పాన్స్గా సమాధానం చెప్పాలి, మనం కనపడాలి.
అదే. హ్మ్. అదే.
ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్యం చేయించుకుంటే డాక్టర్ లేకపోతే కంపౌండర్తో చేయించుకోలేం కదా.
హ్మ్.
అలాగే వచ్చిన కస్టమర్ మాలాంటి వాళ్ళ దగ్గర కాకపోతే పక్కన హెల్పర్తో చేయలేరు కదా.
అవును.
వాళ్ళు వచ్చేటప్పుడు అన్సాటిస్ఫాక్షన్ అనేది లేకోకుండా సాటిస్ఫాక్షన్ చేయటం కోసం ఇప్పటికీ మేము క్యారేజీ భోజనం తెచ్చుకొని ఎక్కడ తిని ఏ టైంలో వస్తారో ఏ టైంలో ఉంటారో తెలియదు.
హ్మ్. ఓకే.
ఎమ్మటే వచ్చారు అనుకుని ఐదు నిమిషాలు లేచి వచ్చి కూర్చుని వాళ్ళ సమాధానం చెప్పిన ఆ తృప్తి వేరు.
ఆ తృప్తి వేరు. అవును.
మళ్ళీ వాళ్ళే రిపీట్గా మనం ఎంత జాగ్రత్త కుట్టినా ఏం చేసినా కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కాకపోయినా మళ్ళీ వెళ్దాంలే అన్న భావం.
హ్మ్. హ్మ్. అదే.
అంటే మొదటి నుంచి నాకు అదే అలవాటు, దాని మీద అలా చేసుకొచ్చాం కాబట్టి వృత్తులు
హుహు. ఇప్పుడు మీరు మీ అన్నయ్య దగ్గర నేర్చుకున్నారు వర్కు. మీ ద్వారా నేర్చుకున్న వాళ్ళు చాలామంది డెవలప్ అయ్యి ఉంటారుగా?
అయ్యారు.
హ్మ్.
చాలామంది చాలామంది శిష్యులు ఉన్నారు, చాలామంది షాపులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇక్కడ వృత్తి చేసి వెళ్ళిపోయి ఫలానా అని చెప్పేసి ఇప్పుడు అన్నగారు నడవడికలు ఎలా ఉన్నాయో ఏంటో దగ్గరుండి చూసిన వాడిని మనం నేర్చుకున్నాం.
హ్మ్. వాలేశ్వర గారి శిష్యులం మేము. హ్మ్. అదే.
ఆయన క్రమశిక్షణ, ఆయన పద్ధతులు, ఆయన వ్యవహారశైలి, ఉదయం లేచిన దగ్గర నుంచి ఏం చేస్తాడో ఒక ధర్మంగా, అధర్మం అంటే ఆయనకు తెలియదు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు అందుకనే పార్టీ కూడా అంత డెవలప్మెంట్ అంత అవడానికి కారణం ఇవాళ వరకు కూడా కిలో రెండు రూపాయలు బియ్యం అంటే ఒక పేదవాడి గురించి ఆయన ఎన్నో పథకాలు ఎన్నో చేశాడు.
అదే. అవును. అవును.
అలాంటి అలాంటి వాటిల్లో మన వృత్తిలో మనకు తగిన ఇదిగా ఒక ధర్మంగా నడుచుకోవటం భగవంతుడు అదే మనకు మేలుగొలుపుతాడు అని నా ఒక్క ఇది.
హ్మ్. అదే. అంతే కదా! ఆయన క్రమశిక్షణతో ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా మనకు అలవాడతాయి.
ఆయన అమరా గారి క్రమశిక్షణ స్వయంగా చూశాం కాబట్టి, బసవతారకం గారు ఒక క్రమశిక్షణ చూశాం కాబట్టి కొంత కాకపోతే కొంత మాలాంటి వాళ్ళు నేర్చేశారు, నేర్చుకున్నాం.
హ్మ్. అదే. ఉంటది కదా! ఇంగువ కట్టిన గుడ్డంటారు. హ్మ్.
నేర్చుకుని ఉండబట్టే మేము ఈ స్థితిలో ఉన్నాం. నిజంగా వారు ఇరువురు కూడా మహానుభావులు, ఆది పురుషులు, వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు సామాన్యంగా.
హ్మ్.
లేకపోతే ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా వారిని ప్రజలు ఆదరిస్తున్నారు, చేస్తున్నారంటే అదొకటే నిదర్శనం.
అదే. హ్మ్.
అది.